దేశాన్ని బానిస సంకెళ్ల నుంచి విముక్తి చేసేందుకు ఎంతో మంది ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశారు. వారందరినీ ఒకతాటిపైకి తెచ్చింది మువ్వన్నెల జెండా. అలాంటి జెండా ఆవిష్కరణ వెనుక ఎన్నో ఆసక్తికర అంశాలు ఉన్నాయి. మూడు రంగుల ఏర్పాటు నుంచి మధ్యలో అశోకుడి చక్రం ముద్రణ వరకు ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. దేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని ప్రతిబింబింపజేసే ఆ జెండాకు ప్రాణం పోసింది మన తెలుగువాడే. ఆయనే కృష్ణా జిల్లాకు చెందిన పింగళి వెంకయ్య. ఆజాదీ కా అమృత్ మహోత్సవాల వేళ వందేళ్ల కిందట రూపుదిద్దుకున్న మువ్వన్నెల జెండా పుట్టుక, ఆవిష్కరణ, పింగళి వెంకయ్య కృషిపై ప్రత్యేక కథనం.
ఇప్పటి జాతీయ పతాకానికి మాతృక పింగళి వెంకయ్య రూపొందించిన త్రివర్ణ పతాకమే. స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో కోట్లాది మందిని ఏకతాటిపైకి తెచ్చిన ఈ జెండా 1921లో ప్రాణం పోసుకుంది. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఇతరత్రా నాయకులు జాతీయ పతాకాలు రూపొందించినా అవి సామాన్య ప్రజల్లో ఆదరణ పొందలేదు. కానీ పింగళి రూపొందించిన ఈ పతాకమే జాతీయ ఉద్యమానికి దిక్సూచి అయ్యింది. నేటి భారత జాతికి హృదయ పతాకంగా నిలిచింది. ఒక జాతికి, ఆ జాతి నిర్వహించే ఉద్యమానికి పతాకం అవసరమన్న గొప్ప వాస్తవం తెలుగు జాతి గర్వించదగ్గ వ్యక్తి స్వాతంత్ర సమరయోధుడు పింగళి వెంకయ్యకు 1906లోనే కలిగింది. దీనికి కారణం కోల్కతాలో 1906లో జరిగిన 22వ అఖిల భారత కాంగ్రెస్ మహాసభ. సభ ప్రారంభానికి ముందు బ్రిటిష్ వారి పతాకమైన యూనియన్ జాక్కు గౌరవవందనం చేయాల్సి రావడం పింగళి వెంకయ్యను కలతపరిచింది. ఆ క్షణంలోనే మనకంటూ ప్రత్యేకంగా జాతీయ జెండా ఎందుకు ఉండకూడదనే ప్రశ్న ఆయన మనసులో మెదిలింది. ఆ సభలోని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వెంకయ్య ప్రతిభను గుర్తించిన పెద్దలు ఆయన్ని కాంగ్రెస్ విషయ నిర్ణయ సమితి సభ్యునిగా నియమించారు. ఆనాటి నుంచి జాతీయ జెండా ఎలా ఉండాలనే అంశాన్ని తన అభిమాన విషయంగా పెట్టుకుని దేశంలో ప్రచారం ప్రారంభించారు. 1913 నుంచి ప్రతి కాంగ్రెస్ సమావేశానికి హాజరై నాయకులందరితోనూ జాతీయ పతాక రూపకల్పనపై చర్చలు జరిపారు. జాతీయ జెండా ఆవశ్యకత వివరిస్తూ వెంకయ్య 1916లో భారతదేశానికి ఓ జాతీయ పతాకం అనే ఆంగ్ల పుస్తకాన్ని సైతం రచించారు.
ఏ ప్రాతిపదికన పతాకం రంగులు నిర్ణయించాలి, అక్కడ ఎంబ్లం మీద ఉండాలి, దీని మీద చాలా ఆయన పరిశోధన చేశారు. అనేక దేశాలు ఏదో తోచిన రంగులు వాడటం కాదండి, అనేక దేశాల పతాకాలని క్షుణ్ణంగా పరిశీలించి ఆ రంగులు ఎందుకు వాడుకున్నారు వాళ్ళు, ఎంబ్లమ్స్ ఎందుకు వాడుకున్నారు చిహ్నాలు. తర్వాత ఆయన a national flag for India అనేటి పుస్తకాన్ని రాశారు. ఈ కృషిని, ఇదంతా పరిశోధన అంతా ఆ విషయాలన్నీ కూడా గాంధీ గారికి తెలుసండి. గాంధీ గారు, పింగళి వెంకయ్య గారు ఇద్దరు దాని మీద పూర్తిగా చర్చ జరిపి మూడు రంగులు ఉన్నాయి, అదే త్రివర్ణ పతాకం ఈ రోజుకి మనం చెప్పుకున్నాం, దానిలో మార్పేం లేదు.
మొదట 1916లో లక్నోలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పింగళి వెంకయ్య తయారు చేసిన జాతీయ జెండాను ఎగురవేశారు. 1919లో జలంధర్ వాస్తవ్యులైన లాలా హన్స్రాజ్ పతాకంపై రాట్నం చిహ్నముంటే బాగుంటుందని సూచించగా గాంధీజీ అంగీకరించారు. ఆ తర్వాత 1921 మార్చి 31న విజయవాడలో ప్రస్తుతమున్న బాపు మ్యూజియం, నాడు విక్టోరియా మహల్లో మహాత్మా గాంధీ అధ్యక్షతన కాంగ్రెస్ కమిటీ సమావేశాలు జరిగాయి. అప్పటికే గాంధీ, పింగళి వెంకయ్య జాతీయ పతాకం రూపకల్పనపై పలుమార్లు చర్చించారు. ఈ సమావేశంలో వెంకయ్యకు జాతీయ పతాక రూపకల్పన బాధ్యతను బాపూజీ అప్పగించారు. ఆయన 3 గంటల వ్యవధిలోనే జెండా నమూనాను తయారు చేసి గాంధీకి అప్పగించారు. ఎరుపు, ఆకుపచ్చ రంగులతో పాటు చరఖా రాట్నం చిహ్నం అందులో ఉంది. అయితే ఆ తర్వాత జరిగిన మరో సమావేశంలో జాతీయ పతాకంలో మార్పులపై గాంధీ సూచనలు చేశారు. ఈ క్రమంలోనే ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగుల మధ్యలో రాట్నం గుర్తుతో జెండా తయారు చేశారు. 1931లో కరాచీలో జరిగిన కాంగ్రెస్ మహాసభల్లో సిక్కులు పతాకంలోని రంగులపై అభ్యంతరం తెలిపారు. నెహ్రూ, భోగరాజు పట్టాభి సీతారామయ్య, తారాసింగ్, దత్తాత్రేయ బాలకృష్ణతో కూడిన కమిటీ కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగులతో ఉన్న పతాకంపై రాట్నం ఉండేలా వెంకయ్య జెండాలో మార్పులు చేసింది. ఈ మార్పును కాంగ్రెస్ జాతీయ మహాసభ ఆమోదించింది. 1947 జూలై 22న భారత రాజ్యాంగ సభలో నెహ్రూ జాతీయ జెండా గురించి ఒక తీర్మానం చేస్తూ మునుపటి త్రివర్ణ పతాకంలోని రాట్నానికి బదులు దాని స్థానంలో అశోకుని ధర్మచక్రాన్ని చిహ్నంగా ఇమిడ్చారు. చిహ్నం మార్పు తప్పితే పింగళి వెంకయ్య రూపొందించిన జెండాకు నేటి త్రివర్ణ పతాకానికి ఏమీ తేడా లేదు.
గాంధీ గారు యంగ్ ఇండియా అనే పత్రికలో వెంకయ్య గారి యొక్క గొప్పతనాన్ని గురించి, వారు ఏ విధంగా ఈ యొక్క జాతీయ పతాకాన్ని తయారు చేశారు అనే విషయం గురించి రాసి ఉన్నారు. ఈ మూడో రంగు ఎలా వచ్చిందనే దానికోసం హిందువులకేమో ఎరుపు రంగు, ముస్లింలకేమో ఆకుపచ్చ రంగు. అప్పుడు మిగతా అల్పసంఖ్యాక వర్గాల వాళ్ళు సిక్కులు అడిగారన్నమాట, మా మతంకు సంబంధించి సింబాలిక్గా ఏదైనా రిప్రజెంటేషన్ ఉంటుందని. అలాంటి సందర్భంలో మరి తెలుపు రంగును కూడా జోడించడం జరిగింది. ఆ విధంగా మూవెన్నెల పతాక ఏర్పడింది.
గాంధీ గారి యొక్క సమర్థన, ఆమోదమే ఈ త్రివర్ణ పతాకానికి మంచి ప్రచారాన్ని చేకూర్చింది. ఆ తరువాత ఇది కాలానుగుణంగా చిన్నపాటి మార్పులు జరిగాయి. రాట్నం చిహ్నం స్థానంలో అశోకుని యొక్క ధర్మచక్రాన్ని పెట్టడం జరిగింది. అది రాజ్యాంగ సభ నిర్ణయించింది. దీనంతటికీ కారకుడు ఉత్సాహి, తర్వాత గొప్ప దేశభక్తుడు పింగళి వెంకయ్య గారు మన తెలుగువాడని మనం గర్విస్తాం.
దేశ సార్వభౌమత్వాన్ని ఇనుమడింపజేసే జెండాను రూపొందించిన వెంకయ్య కృష్ణా జిల్లా మొవ్వ మండలం బట్ల పెనుమర్రులో 1876 ఆగస్టు 2న హనుమంతరాయుడు, వెంకటరత్నమ్మ దంపతులకు జన్మించారు. చిన్నప్పటి నుంచే చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లిన వెంకయ్య దక్షిణాఫ్రికాలో మహాత్మా గాంధీని కలిశారు. గాంధీతో వెంకయ్యకు ఏర్పడిన ఈ సాన్నిహిత్యం అర్ధ శతాబ్దం పాటు నిలిచింది. పింగళి వెంకయ్య 1906 నుంచి 1922 వరకు భారత జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారు. దేశానికి స్వాతంత్ర్యం తేవాలనే కాంక్షను బలంగా మనసులో పెట్టుకున్న ఆయన ఆ దిశగా ఎంతో కృషి చేశారు. వృద్ధాప్యంలో ఆయన్ని ఆర్థిక బాధలు చుట్టుముట్టాయి. మిలిటరీలో పనిచేసినందుకు విజయవాడ చిట్టినగర్లో ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో చిన్న గుడిసె వేసుకుని గడిపారు. ఏనాడు ఏ పదవిని ఆశించని ఆయన 1963 జూలై 4న తుదిశ్వాస విడిచారు. ఆయన చేతిలో ప్రాణం పోసుకున్న జెండా మాత్రం మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచే ఉంటుంది.